హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు, అంతేకాకుండా ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉంటారో వారందరికీ ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో దాని గురించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ పరిమితి మళ్ళీ పెంపు అండి. సో బడ్జెట్లో అయితే ఈసారి ప్రతిపాదనలు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. సో ఆర్థిక ఆదాయపు పన్ను పరిమితి పెంపు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం తొలి బడ్జెట్ను ఈ నెల 23వ తేదీన అనగా రేపటి రోజునైతే పార్లమెంట్లో ప్రవేశపెట్టనుందండి. ఈసారి బడ్జెట్పై అన్ని వర్గాల్లో ఎన్నో ఆశలు పెట్టుకుని అయితే ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులు రిలీఫ్లు కోరుకుంటూ ఉన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ పురోగతిలో ఉన్నందున వ్యక్తులపై ఆర్థిక భారాన్ని తగ్గించేలా బడ్జెట్ ఉండాలని కోరుకుంటున్నారు. వృద్ధికి బాటలు వేసేలా బడ్జెట్ రూపకల్పన జరుగుతుందని భావిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ ప్రయోజనాలు అందరికీ సమానంగా పంపిణీ జరగాలి అని పన్ను చెల్లింపుదారులు కోరుకుంటున్నారు. బడ్జెట్లో నిర్ణయాలు దేశంలో ప్రతి కుటుంబానికి అన్ని రకాల బిజినెస్లపై సానుకూల ప్రభావం ఉండేలా చూడాలని కోరుకుంటున్నారు. ఆదాయపు పన్ను చెల్లింపుదారులు పాత పన్ను విధానంలో పరిమితి ప్రస్తుతం ఉన్న 3 లక్షల రూపాయల పరిమితిని పెంచాలి అని కోరుకుంటున్నారండి. కొత్త మరియు పాత ఆదాయపు పన్ను విధానాల్లో పన్ను రాయితీపై అయితే తికమక పడుతున్నందున రెండింటికి కలిపి పరిమితిని 5 లక్షల రూపాయలకు పెంచాలని కోరుతున్నారు. ఇలా చేయటం వల్ల దీనిలో ఉన్న సంక్లిష్టత తొలగిపోతుందని భావిస్తున్నారు. 2023 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చిన కొత్త ఆదాయ పన్ను విధానంలో బాగా పాపులర్ అయిందండి ఈ విధానం అనేది. సో ఈ విధానంలో 7 లక్షల లోపుగా ఆదాయం ఉన్న వారికి, అలాగే 5 కోట్లకు పైగా ఆదాయం ఉన్న వ్యక్తులకు ఇది ఉపయోగకరంగా అయితే ఉండబోతోంది. సో కాబట్టి ఈ విధంగా అయితే ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడుతున్నారో దాంట్లో సంబంధించి ఈ కొత్త మరియు పాత పన్ను విధానంలో పన్ను పరిమితి రాయితీని అయితే పెంచాలి అని చెప్పేసి కోరడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా 5 లక్షలు ఉండేది. సో 5 లక్షల లోపు ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా పన్ను అనేది పన్ను పరిమితిలోకి రాకుండా చేయాలి అని అయితే కోరడం జరిగింది ఫ్రెండ్స్.